ఒకానొకప్పుడు భూమండలాన్ని అంధకారం కమ్మేసింది. ఆ చీకటికి కారణం నరకాసురుడు. అతని పేరు చెబితేనే ముల్లోకాలు గజగజ వణికిపోయేవి. అతని రాజధాని ప్రాగ్జ్యోతిషపురం శత్రుదుర్భేద్యమైన 6 దుర్గాలతో నిర్మించబడింది. ఈ చీకటి కోటలో నరకాసురుడు తన రాక్షసత్వాన్ని ప్రదర్శిస్తూ దేవతలను మానవులను హింసిస్తూ ఆనందించేవాడు. దేవతల తల్లి అదితి కుండలాలను దొంగిలించాడు. వరుణుడి ఛత్రాన్ని అపహరించాడు. 16,000 మంది రాకుమార్తెలను చెరబట్టి తన నరకంలో బంధించాడు. వారి ఆర్తనాదాలు, కన్నీళ్లు ఆకాశాన్ని తాకుతున్నా నరకాసురుడి రాతిగుండె కరగలేదు. అతని అకృత్యాలు రోజురోజుకు మితిమీరిపోవడంతో దేవతలందరూ శ్రీకృష్ణుణ్ణి శరణువేడారు. ఈ అరాచకాలను విన్న శ్రీకృష్ణుని భార్య సత్యభామ రక్తం మరిగిపోయింది. ఆమె కేవలం ఒక రాణి కాదు, ధైర్యానికి, ఆత్మగౌరవానికి ప్రతీక. స్త్రీలను అవమానించిన ఆ నీచుడిని అంతం చేయాలని ఆమెలో ప్రతీకార జ్వాల రగిలింది. నాథా, ఆ నరకాసురుని వధించడానికి నేను కూడా మీతో వస్తాను. స్త్రీశక్తి అంటే ఏమిటో ఆ దుర్మార్గుడికి రుచి చూపించాలి అని కృష్ణుడితో పలికింది. ఆమె కళ్లలో కోపాగ్నిని చూసిన కృష్ణుడు చిరునవ్వుతో అంగీకరించాడు. గరుత్మంతునిపై కృష్ణుడు సారథిగా ఉండగా సత్యభామ విల్లెక్కుపెట్టింది. ప్రాగ్జ్యోతిషపురంపై వారు దాడి చేసినప్పుడు నరకాసురుడు అట్టహాసంగా నవ్వుతూ ఎదుర్కొన్నాడు. యుద్ధం భయంకరంగా సాగింది. నరకాసురుడు వేసిన ఒక బాణం శ్రీకృష్ణుణ్ణి తాకి ఆయన మూర్ఛపోయేలా చేసింది. అది చూసిన సత్యభామ ఉగ్రరూపం దాల్చింది. ఆమె కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. తన భర్తను తాకినవాణ్ణి యమపురికి పంపాలని ప్రళయ రుద్రురాలిగా మారింది. విల్లును ఎక్కుపెట్టి మంత్రించిన బాణాన్ని సంధించింది. ఆ బాణం గాలిని చీల్చుకుంటూ వెళ్ళి నేరుగా నరకాసురుడి గుండెల్లోకి దూసుకెళ్ళింది. నేలకూలుతున్న నరకాసురుడు చివరి క్షణాల్లో తనను చంపిందెవరా అని చూశాడు. అక్కడ సత్యభామ రూపంలో ఉన్న తన కన్నతల్లి భూదేవి కనిపించింది. అప్పుడు శ్రీకృష్ణుడు అసలు రహస్యాన్ని వివరించాడు. నరకాసురుడు మరెవరో కాదు, వరాహావతారంలో ఉన్న నాకు మరియు భూదేవికి జన్మించిన పుత్రుడు. కాని దుష్టసాంగత్యం వల్ల రాక్షసుడిగా మారాడు. అతనికి తన తల్లి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణం ఉండకూడదని వరం. లోక కళ్యాణం కోసం, ధర్మస్థాపన కోసం కన్న పేగుబంధాన్ని కూడా లెక్కచేయకుండా భూదేవి సత్యభామగా అవతరించి తన కొడుకును తానే సంహరించింది అని చెప్పాడు. నరకాసురుడి మరణంతో అతని చీకటి సామ్రాజ్యం అంతమైంది. చెరలో ఉన్న 16,000 మంది రాకుమార్తెలకు విముక్తి లభించింది. ఆ సంఘటనకి గుర్తుగా ప్రజలు తమ ఇళ్లలో దీపాలు వెలిగించి చీకటిపై వెలుగు సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటున్నారు. సత్యభామ ఆగ్రహం అధర్మాన్ని అంతం చేస్తే ఆమెలోని మాతృత్వం లోకానికి వెలుగును ప్రసాదించింది.
ఇలాంటి మరిన్ని విజ్ఞానవంతమైన వీడియోల కోసం మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.